హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను సామలతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పోపులు వేసుకోవాలి. అలాగే పల్లీలు 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని పోపు వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్, కొంచెం కరివేపాకు, 1 స్పూన్ అల్లం, ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక క్యారెట్ వేసుకోవాలి, చిన్న ముక్కలుగా తరుక్కొని. ఈ సామలు హెల్త్కి చాలా మంచిదండి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఆనియన్ క్యారెట్ మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఆనియన్ లైట్గా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. 1 కప్ సామలకి 2 కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. సామలు ముందుగా 1 గంట 2 గంటల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే హెల్త్కి ఇంకా మంచిదండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి ఎసరు మరిగేంత వరకు. ఎసరు మరిగిపోయిందండి. ఇప్పుడు 1 కప్ సామలు ఒకసారి వాష్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ సామలు గుండెల్లో మంటల్ని తగ్గిస్తాయండి, పుల్ల తేన్పులు కూడా తగ్గుతాయి, కడుపు ఉబ్బరానికి కూడా తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది, మైగ్రేన్ సమస్యల్ని కూడా నివారిస్తుందండి, గుండె జబ్బులను కూడా నివారిస్తుంది, క్యాన్సర్ని కూడా నియంత్రిస్తుంది.
ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ సామలతో. అప్పట్లో రైస్ వాడకుండా ఇవే వాడుకునేవారు మన పెద్దవాళ్ళందరూ. ఇవి మనం రైస్ ఎలా అయితే వాడుకుంటామో ఈ మిల్లెట్స్ కూడా అలాగే వాడుకోవచ్చండి. రైస్తో మనం ఏ ఏ ఐటమ్స్ చేసుకుంటామో వీటితో అవి చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మధ్యలో మూత తీసి కలుపుకుందాం. నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతాయండి ఈ మిల్లెట్స్. చూడండి, రెడీ అయిపోయింది సామలతో ఉప్మా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకు దించుకుందాం. ఒక కప్పు సామలకి 2 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ కిందకు దించేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఐరన్ కళాయిలో ఏదైనా సరే ఫుడ్ ప్రిపేర్ చేస్తే వెంటనే వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి, ఎక్కువసేపు ఉంచకూడదు. అంతేనండి, రెడీ అయిపోయింది సామల ఉప్మా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.